నమస్తే ఫ్రెండ్స్, ముందుగా శనగపిండిలోని కొద్దిగా వాము వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం బేకింగ్ సోడా అండ్ సాల్ట్ కలిపింది వేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని కలిసిన తర్వాత కొంచెం మనం దీనిలోకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పిండిని సరిపడిన విధానంలోని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చక్కగా మనం వేసే ఏ బజ్జీలైనా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని సిద్ధపరచుకోవాలి. ఆ తర్వాత మనం ఏ అయితే ఎగ్స్ని అయితే కలుపుకొని పెట్టుకున్నామో ఆ ఎగ్స్ని వీటిలోని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో మా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎగ్స్ నేనైతే 5 తీసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత దానిలోనికి ఒక టూత్ పిక్ సహాయముతోని ఒక్కొక్క ఎగ్గినైతే నేను స్లోగా వేస్తూ ఉన్నాను. మంటనైతే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా ఇవి మాడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత దీనినైతే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మా పాప ఇప్పుడు స్కూల్ నుంచి అయితే వస్తుంది. రాగానే మమ్మీ నాకేం చేసావు అని చక్కగా క్యూట్గా అడుగుతుంది. ఆమెకి మాత్రం సాయంత్రం సమయంలో స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ ఐటెం అయితే తయారు చేసి అయితే ఇవ్వాలి. కనుక ఈ రోజున నేను ఈ ఎగ్ బోండాన్ని తయారు చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము కొత్తగా అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం, మమ్మల్ని మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. ప్రేమతో మమ్మల్ని ఆదరిస్తారని కూడా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవి చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న వీటిని మనం కొద్దిసేపు అయితే చక్కగా లోపల కుక్ అయ్యేదాకా కూడా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తీసి బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఎంతో చక్కగా మనకైతే ఇవి చిటికలో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లోపల ఎగ్గే కాబట్టి చక్కగా మనకి హెల్తీ కూడా అవుతుంది. ఇలా మనం బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే 3 గుడ్లను అయితే నేను చేశానుగా, ఇంకా 2 గుడ్లు ఉన్నాయి. వాటిని కూడా నేను స్లోగా వేస్తూ వేగించుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా తయారు చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది వీటిని తినే ఉంటారు. తిన్నవాళ్ళైతే చక్కగా కామెంట్ చేయండి. వీటిలోనికి చక్కగా లోపల కట్ చేసుకొని ఉల్లిపాయలు అలాగే పల్లీలు అవన్నీ చక్కని పక్కన పెట్టుకొని కాంబినేషన్లో తింటే యమా ఉంటుంది కదండి. గుడ్డులోని ఒక పూర్ణం అయితే బయటకు వచ్చింది, నేను దాన్ని కూడా వేసేసాను. చక్కగా ఏగిపోయింది. ఏగిపోయిన వాటిని వీటిని పక్కకు తీసేసుకొని పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా, మీకు కూడా ట్రై చేయండి. చక్కగా మీ పిల్లలకి ఇలాంటివి ఇవ్వండి. నాకైతే ఇంకా కొంచెం పిండి అయితే మిగిలింది. నేను దానిలోనికి ఈ తెల్ల వంకాయలు పచ్చ వంకాయలను అయితే కట్ చేసుకొని పెట్టుకొని వాటిని కూడా బజ్జీలుగా వేయాలని అనుకున్నాను. అయితే అది కూడా ఎలాగో మీరే చూసేయండి. ఒకదాని తర్వాత ఒకటి చేసుకునే పనులు అయితే చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న బజ్జీలను పెట్టేసుకొని స్లోగా నేను దీన్ని కూడా ఆయిల్లో వేస్తున్నాను. ఆయిల్లో వేసిన తర్వాత దీన్ని కూడా స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వంకాయ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, త్వరగానే కుక్ అవుతుంది. అయినా సరే మనం కొంచెం మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. వంకాయ అసలుకి దాని యొక్క రుచి చాలా అద్భుతంగా ఉంటుంది కదండి. egg bonda కన్నా కూడా వంకాయ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మాత్రం మీరు మాత్రం కంపల్సరీగా మీరు ట్రై చేయండి, తినండి. ఇలాంటి స్నాక్స్ అయితే వర్షాకాలంలో వేసుకుంటే ఉంటుంది. బయట వర్షానికి లోపల వేడివేడి ఇలాంటి బజ్జీలు వేసుకొని తింటుంటే అబ్బా, మాటలతో చెప్పలేం కానీ దాన్ని తిని ఆస్వాదిస్తేనే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా ఫ్రెండ్స్. ఇలా వీటిని కూడా నేను చక్కగా ఫ్రై అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎర్రగా చక్కగా అయితే ఏగాయో. వీటిని కూడా స్లోగానే నేనైతే కుక్ చేసుకున్నా. అడావుడిగా అడావుడిగా పని చేసే కానీ నిదానంగా కొంచెం మనం ఏ పని చేసినా చేసుకోవాలి. చేసుకొని వీటిని కూడా నేను తీసేసి ఒక బౌల్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు కొన్ని వంకాయలు అయితే మిగిలాయి, రెండో వాయి కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. మా భాషలో అయితే రెండోసారి వేసామనుకో దానినైతే మేము వాయ అంటాం. మరి మీరేమంటారో మాకైతే తెలీదు. ఒకవేళ మీరు రెండోది వేసే దాంట్లో వాయ అని అనుకుంటే అవి కూడా చెప్పండి. మా ఛానల్ మీరు